ఈ రోజు జూలై 7, 2025న భారత్ క్రికెట్లో అత్యంత ఫేమస్ ఆటగాళ్లలో ఒకరైన మహేంద్ర సింగ్ ధోని తన 44వ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కెప్టెన్ కూల్ గా అభిమానులు ముద్దుగా పిలుచుకునే ఈ దిగ్గజ క్రికెట్ మైదానంలో తన అద్భుతమైన ప్రదర్శనతో దేశం గర్వపడేలా చేయడమే కాకుండా వ్యాపార ప్రపంచంలో కూడా ఒక సంచలనం సృష్టించాడు. దేశంలోని అత్యంత ధనవంతులైన క్రికెటర్లలో ధోని ఒకరు. అతని సంపద ప్రతి సంవత్సరం కొత్త శిఖరాలను చేరుకుంటోంది. రాంచీలోని ఒక సాధారణ కుటుంబం నుంచి ధోని ప్రయాణం ప్రారంభమైంది. అక్కడ అతను తన కృషి, అభిరుచితో క్రికెట్ ప్రపంచంలో తన స్థానాన్ని సంపాదించుకున్నాడు. 2004లో అంతర్జాతీయ క్రికెట్లోకి ఆరంగేట్రం చేసిన ధోని ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడలేదు. అతను 2007 టీ20 ప్రపంచ కప్, 2011 వన్డే ప్రపంచ కప్, 2013 ఛాంపియన్స్ ట్రోఫీలో భారతదేశాన్ని విజయపదంలో నడిపించారు. అతని కెప్టెన్సీ, ప్రశాంతమైన స్వభావం అతని అభిమానుల అభిమానంగా మార్చాయి. దీంతో పాటు ఐపీఎల్ చెన్నై సూపర్ కింగ్స్ సిఎస్కేతో 5 టైటిల్స్ ను గెలుచుకున్న రికార్డు కూడా అతను కలిగి ఉన్నాడు. ఈ విజయాలు అతనికి గౌరవాన్ని సంపాదించడమే కాకుండా అతనికి బలమైన ఆర్థిక పునాదిని కూడా అందించాయి. అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయిన తర్వాత కూడా ధోని సంపాదనలో ఎలాంటి తగ్గుదల లేదు. మీడియా నివేదికల ప్రకారం అతని మొత్తం నికర విలువ 120 మిలియన్ US డాలర్లు, అంటే 1000 కోట్ల రూపాయలు. రిటైర్మెంట్ తర్వాత అతని సంపాదనకు ఇండియన్ ప్రీమియర్ లీగ్ కూడా ఒక ముఖ్యమైన వనరుగా మారింది. 18 సీజన్లలో ఐపీఎల్లో పాల్గొన్న తర్వాత ఐపీఎల్ నుంచి అతని సంపాదన 204.4 కోట్ల రూపాయలు. ఇది కాకుండా ధోనీ బ్రాండ్ విలువలో ఎలాంటి తగ్గుదల లేదు. మీడియా నివేదికల ప్రకారం 2025 నాటికి MS Dhoni బ్రాండ్ విలువ 803 కోట్లు ఉంటుందని అంచనా. ధోని ఇతర వ్యాపార సంస్థలలో కూడా అడుగుపెట్టారు. ఇది నేటి అతని సంపాదనలో ప్రధాన భాగం. ధోని క్రీడలు, ఫ్యాషన్, వినోదం, రియల్ ఎస్టేట్ సహా అనేక రంగాల్లో పెట్టుబడులు పెట్టారు. అతని కంపెనీ రాంచీ రేస్ హాకీ జట్టు, ధోని స్పోర్ట్స్ వంటి ప్రాజెక్టులు అతనికి కొత్త గుర్తింపును తెచ్చాయి. దీంతో పాటు అతను అనేక పెద్ద బ్రాండ్లకు బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. దాని నుంచి చాలానే సంపాదిస్తాడు. బ్రాండ్ ఎండార్స్మెంట్లు, వ్యాపారం నుంచి అతని వార్షిక ఆదాయం కోట్లలో ఉంటుంది. మీడియా నివేదికల ప్రకారం అతని ఆస్తుల్లో రాంచీలో ఒక విలాసవంతమైన ఫామ్ హౌస్, దుబాయ్, ముంబైలో ఆస్తులు, లగ్జరీ కార్ల సేకరణ ఉన్నాయి. ధోనికి బైక్లు, కార్లంటే చాలా ఇష్టం. Hummer H2, Audi Q7, Mitsubishi Pajero SFX, Land Rover Freelander, Ferrari 599 GTO, Jeep Grand Cherokee Trackhawk, Nissan Zonda, Pontiac Firebird Trans Am, GMC Sierra, Mercedes Benz GLE, Rolls Royce Silver Shadow వంటి కార్లు ఉన్నాయి.